చెప్పేసి ఒక చిన్న కామెంట్ చేసినారు. దానికి సంబంధించి వాళ్ళ కులం కాబట్టి ఆయన వెళ్ళిండొచ్చు అని చెప్పేసి అన్నాడు. ఇక్కడ కులాన్ని చూసి ఏం రాలేదు అన్నా, కులం చూసి నువ్వు అన్నా సాయన్న, నీ కులాన్ని నువ్వు వెంటేసుకొని బడుగు బలహీన వర్గాలైనటువంటి మమ్మల్ని తొక్కుతూ నీ కులాన్ని చూసావన్నా. మేము నీ వెంట నడిచినా మాకు గుర్తింపు కేవలం ఎంపీపీగా ఒక బొమ్మగా ఉన్నాం, కానీ దానికి సంబంధించిన అధికారాలన్నీ నీ చేతిలో పెట్టుకున్నావన్నా, నీ కులాన్ని చేతిలో పెట్టావన్నా, మొత్తం మా అధికారాన్ని వాళ్ళ చేతిలో పెట్టావన్నా. మాకు సంబంధించిన ఆఫీస్కి మా ఎంపీపీ తరఫున మా ఊర్లో కనీసం ఫిల్టర్ పెట్టుకు మేము పది లక్షల రూపాయలు ఫండింగ్ పెట్టుకుంటే ఆ ఫండింగ్ ఎలా పెట్టావు అని చెప్పేసి మీ కమ్యూనిటీకి సంబంధించిన ఐదు మంది ముఖ్య నేతలు ఇప్పుడు వేరే వేరే డిస్ట్రిక్ట్లో పనిచేస్తున్న మన ఎంపీడీఓ గారికి ఎదురుగా ధర్నా చేసినారన్నా, నువ్వు ఎలా ఎంపీపీ గారికి నువ్వు ఫండ్ పెట్టావు అని. అంటే అన్నా, ఒక ఎంపీపీ గారికి ఒక విలేజ్ లో ఒక పది లక్షల అధికారం కూడా లేదేమన్నా ప్రశ్నిస్తున్నామన్నా. ఇది ఇంకా తొక్కుతూ పోతున్నావే, మరి మేము కులం చూసామన్నా, నీ కులం చూస్తున్నావా అన్నా? ఇది కులం కాదన్నా, పార్థసారథి నమ్మకంతో ఆయన మమ్మల్ని ఆహ్వానించడం, ఆయన ఆయన వెంట మేము నడవాలనుకోండి కేవలం అభివృద్ధితో ఉన్నా. ఈ రెండు ముక్కలే మాట్లాడుతానన్నా, మీ గురించి మాట్లాడుతూ పోతే నేను చాలా చెప్పాల్సి వస్తుందన్నా. కానీ దయచేసి మొన్న చెప్పిన రెండు మాటలకి నేను కౌంటర్ ఇస్తున్నానన్నా. దయచేసి మీరందరూ వినియోగించుకోవాలని నేను కోరుకుంటూ, బోలో భారత్ మాతా కే, పార్థసారథి నాయకత్వం, పార్థసారథి నాయకత్వం.
నా ఎమ్మెల్యే గారికి, వేదికను అలంకరించే పెద్దలందరికీ, ఇక్కడికి వచ్చినటువంటి అందరికీ నా పేరు పేరున నా యొక్క నమస్కారాలు తెలుపుకుంటున్నాను. నేను పార్టీలో మారడానికి ముఖ్యంగా నాకు చాలా మానసికంగా ఈ పదవి ఎందుకు వచ్చింది, పదవి పదవి కష్టపడి తెచ్చుకున్నదని అందరూ అంటారు. టికెట్ ఇస్తే వచ్చే, మేము టికెట్ ఇస్తే వచ్చాము, మేము టికెట్ ఇస్తే వచ్చాము అని అన్నారు. ఆ టికెట్ ఇచ్చాక మేము ఎంత కష్టపడ్డాము. ఒకప్పుడు నేను రెండోసారి కంటే మొదటిసారి నేను కౌన్సిలర్ అయినప్పుడు గత కొన్ని ఏండ్లుగా అమ్మ మా లేబర్ కాలనీ అన్నది ఇరవై రెండో వార్డు కౌన్సిలర్గా కొనసాగినప్పుడు ఒక ముప్పై సంవత్సరాలు నాకు తెలిసినంతట్లో కూడా అక్కడ ఎటువంటి పార్టీలు లేవు. ఒకసారి మాత్రము ఇప్పుడు మా కూటమిలో ఉన్నటువంటి మన సైకిల్ గుర్తు వచ్చింది. అంతకుముందు సిపిఎం సిపిఐ పార్టీ ఉన్నది. అటువంటి టైంలో నేను కూడా పోరాడి ఆ పార్టీని కష్టపడి తెచ్చి వాళ్ళ చేతిలో పెట్టారు. కానీ మాకు గుర్తింపు లేదు, ఎటువంటిది ఇవ్వలేదు. మేము ఏదో కేవలం ఒక ఇంట్లో పని లేక వాళ్ళ దగ్గరికి వచ్చి ఉన్నాము అన్నది. రాజకీయం అంటే ఎంతో గౌరవమైనది. ఆ గౌరవంగా మమ్మల్ని ఈ పొద్దు ఆహ్వానించినందుకు మన పార్థసారథన్న గారికి మా గౌరవాన్ని నిలుపుకుంటూ ఆయన ఇచ్చిన మాకు ఈ అవకాశాన్ని మరలా మేము సద్వినియోగం చేసుకోవడానికి అందరి సహకారంతో ఈ పార్టీలోకి నేను చేరడమైనది ఎటువంటి కుట్ర కుతంత్రాలతోటి రాలేదు. నేను ఈ పొద్దు మానసికంగా చాలా బాధపడ్డా. కొంతకాలం కొద్ది రోజుల సమయం ఇవ్వండి. అన్నగారి ఆదేశాల మేరకు నేను ఒకసారి ప్రెస్ మీట్ పెట్టదలుచుకున్నాను. అన్నిటికీ వివరణ ఇస్తాను, ప్రతి దానికి జవాబు చెప్తాను. అది అన్నగారి ఆదేశానుసారం. ఎందుకంటే పార్టీలో ఉన్నాక పెద్దల అనుసారంగా పెద్ద పెద్దల మన పెద్దవాళ్ళ ఆజ్ఞానుసారంగా వాళ్ళు ఇచ్చినటువంటి ఆదేశానుసారంగా అన్ని విధాలా నడుచుకుంటూ నేను ఈ అవకాశాన్ని అన్నని ఏ పొద్దు ఇచ్చినా కూడా వీలైనంత త్వరగా ఆ ప్రెస్ మీట్ పెట్టి నేను ప్రతి ఒక్కటి వివరణ ఇవ్వదలుచుకున్నాను. ఎటువంటి పరిస్థితిలో నేను, ఎందుకంటే పార్టీ మారింది ప్రజల సేవ కోసం. ఎక్కడ ఎవరు ఏ అవినీతి మీద ఎన్నో మాకు ఇచ్చారు. ఆ అవినీతి అన్నిటి కూడా ప్రతి ఒక్కటి నేను నిరూపణ చేసుకోవడానికి సిద్ధంగా ఉంటున్నాను. ఈ పద్ధతి సభాముఖంగా చెప్తున్నాను, పేరు పేరున ప్రతి ఒక్కరికి అన్నా మీకు నమస్కారం. ఎందుకంటే నేను నా గౌరవాన్ని నిలుపుకోవడానికి రాజకీయాల్లో వచ్చాను, కానీ సంపాదనకు రాలేదు. నేను చాలా మానసికంగా బాధపడ్డాను. గత ఇరవై ఐదు రోజులుగా నేను పడ్డ బాధ, నిద్రపోకుండా నన్ను ఎన్ని విధాలు హింసించారో అన్ని విధాల అందరికీ ప్రతి ఒక్కరికి నేను సభాముఖంగా చెప్తున్నాను. మరలా కూడా సమాధానం ఇస్తాను. కానీ మన పార్థసారథన్న గౌరవమైన ఎమ్మెల్యే గారి ఆదేశానుసారంగా ఆ విధంగా నేను మీకు వీలైన తొందరలో ఇస్తాను. అందరికీ నమస్కారం.
నాతో పాటు నా ముందుండి ఆదోని అభివృద్ధి కోసం నాతో నడుస్తానంటే నా పార్టీలోకి రాండి తప్ప నీ సొంత ప్రయోజనాలకు రావద్దని చెప్పాడు. మేము ఆ రోజు కూడా అన్నకు చెప్పాం, అన్న మేము ఆత్మాభిమానం చచ్చిపోయి ఆత్మాభిమానం కోల్పోయి బతుకుతూ ఉన్న ప్రస్తుత పరిస్థితుల్లో కౌన్సిలర్గా గెలిచి వార్డులోకి పోలేనటువంటి పరిస్థితి. అక్కడ ఒక ఎన్నిసార్లైనటువంటి ఒక నాయుడు మేము గెలిచినా అతనే పెత్తనం చేస్తూ మమ్మల్ని బాగా ఇబ్బంది పెడుతున్నాడు. దయచేసి మా ఆత్మాభిమానాన్ని మాత్రమే నిలబెట్టండి, మా ఆత్మాభిమానం కోసమే మీ వెంటబడి నడుస్తాం, మీ ఆదోని అభివృద్ధిలో మీ అడుగుల్లో మేము అడుగేసి మేము నడవడానికి వచ్చాం తప్ప సంపాదన కోసం రావడం లేదని చెప్పి అన్నగారికి ఆ రోజు చెప్పడం జరిగింది. అదే మాట ఈ రోజు కూడా చెప్తూ ఉన్నాను. రాజకీయాలు మాట్లాడాలంటే చాలా ఉన్నాయి. ఈ మధ్యకాలంలో వారం పది రోజుల నుంచి చాలా ఇబ్బందులు ఉన్నాయి. అయినా వాటన్నిటి కూడా ఎందుకంటే కేసు కోర్టులో పరిష్కారంలో ఉంది. ఆ కోర్టులో ఉన్నప్పుడు ఆ సమస్య గురించి మాట్లాడకూడదు కాబట్టి మాట్లాడలేను. దయచేసి ఆ ప్రశ్నలకన్నింటినీ కూడా చాలా తొందరలోనే గట్టి సమాధానం చెప్పగలనని, ఎందుకంటే పార్టీ నియమాలు కొన్ని ఉన్నాయి, పార్టీ లైన్స్ కొన్ని ఉంటాయి, వాళ్ళ అనుమతి లేకుండా నేను ఏది పడితే మాట్లాడకూడదనే గత వారం రోజుల నుంచి కూడా నేను సైలెంట్గానే ఉన్నాను. మౌనం అంటే అంగీకారం కాదు, మౌనము ఖచ్చితంగా సమాధానం చెప్తుంది అనేటువంటి విషయాన్ని మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ నాకు ఆదోని అభివృద్ధిలో అడుగు వేయడానికి నాకు అవకాశం కల్పించినటువంటి పార్థసారథి గారికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ పార్టీ పెద్దలందరికీ కూడా వారి యొక్క పార్టీ నియమాలను అనుసరించి నడుచుకుంటారని తెలియజేసుకుంటూ నాకు.
ఈ అవకాశం ఇచ్చే ప్రజలందరూ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. జై భారత్, జై భారత్. పార్థన గారి నాయకత్వం, పార్థన గారి నాయకత్వం, గారి నాయకత్వం.
అలాగే వేదిక అలంకరించిన అందరికీ బీజేపీ కుటుంబానికి అయితేనేమి, అమ్మలకు కానీ అక్కలకు గాను అన్నలకు కానీ అందరికీ, వేదిక మీద కింద ఉన్నా కూడా అందరికీ కార్యకర్తలకు కానీ అందరికీ ధన్యవాదాలు. విలేకరులకు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. మరి ఈరోజు బీజేపీ పార్టీలోకి మేము చేరడంగా ముఖ్య కారణం ఏమనగా, అవినీతి వద్దు, ఆదోని అభివృద్ధి ముద్దు అనే ఎజెండాతో ముందుకు వచ్చిన ఏకైక వ్యక్తి మన పార్థసారథి అన్న కోసం మేము కూడా మీతో ఉంటామన్నా అని అందరూ మేమంతా కలిసికట్టుగా ముందుకొచ్చాము. ఆదోని అభివృద్ధిలో మా పాత్ర మేము పోషిస్తాము. మేమేమనేది కూడా ముందు ముందు నిరూపించుకుంటాము. మేము ఎలాంటి అవినీతికి పాల్పడము, ఎలాంటి మాకు ఎలాంటి ఇల్లీగల్ బిజినెస్ కూడా ఏమీ లేవు. కేవలం అభివృద్ధి కోసమే వచ్చాము రాజకీయాల్లోకి, దానికోసమే అండగా ఉంటాం. అలాంటి వ్యక్తి అన్నగారు వచ్చినందుకు మేము అన్న వెంటే ఉంటామని తెలియజేసుకుంటూ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు అందరికీ.
కలపోతుల నరేంద్ర మోదీ నాయకత్వం. గౌరవనీయులు ఆదోని శాసనసభ్యులైనటువంటి పార్థసారథి గారికి, సభాధ్యక్షులు గారికి మా నా తరపున ప్రత్యేక నమస్కారాలు తెలుపుకుంటున్నాను. అలాగే పెద్దలు పంపపతన గారికి, మన రాష్ట్ర ఎంపీపీ అధ్యక్షులైనటువంటి హనుమంతరావు గారికి, కౌన్సిలర్ గారికి, మన ప్రకాశ్ గారికి, మా అందరు కొత్త తరపు అందరి తరపున ప్రత్యేక బీజేపీ తరపున అందరికీ నమస్కారాలు తెలుపుకుంటున్నాను. సారంగానే కలవడం జరిగింది. సార్ ఒక్కొక్కరి దగ్గర కలిసినప్పుడు పది నిమిషాలతో మా మాతో మాట్లాడినాడు. బాబు, నేను వచ్చిన ఆదోనికి వచ్చింది సంపాదనకు రావడం లేదు, నేను పెట్టింది ఇరవై ఏడు కోట్లు పెట్టినాను, ఇప్పుడు ఖర్చు ఎలక్షన్లో ఎవరు నాకు రూపాయి లే, నా రిటర్న్ ఆశించడం లేదు ఒక మాట చెప్పినాడు సార్. అలాగే అలా ఉంటే మాట్లాడండి, లేకుంటే వద్దని ముందే మాట కార్యక్రమం చెప్పినాడు. ఆయన మాట మేమంతా సంతోషించి ఆయన మధ్య నడవాలని కోరు అనుకొని మేమంతా నిర్ణయం చేసుకుని ఈరోజు బీజేపీ పార్టీలో చేరడం జరిగినది. మాకు ఈ అవకాశం కల్పించిన పెద్దలు మన పార్థసారథి గారికి మా ప్రత్యేక ధన్యవాదాలు కూడా నమస్కారం తెలుపుకుంటున్నాము. ఎందుకంటే ఈరోజు అవినీతి అభివృద్ధితో పాటు ముందుకు వెళ్తామని ఒకే విధానంతో వచ్చినాడు. చాలా మంది అనుకున్న ఆదోనిలో ఎప్పుడు ఆదోని బాగుపడుతుంది, ఎప్పుడు ఆదోని బాగుపడుతుందని, కానీ దేవుడు ఏదో రోజు ఏదో చేస్తాడని ఖచ్చితంగా నిరూపించారు. కానీ దాంతో పాటు ఇప్పుడు జరిగింది. అందుకని చాలా ప్రజలంతా ఆదోని ప్రజలు సంతోషిస్తున్నారు. ఇక్కడ వచ్చినటువంటి పల్లె నుంచి వచ్చినటువంటి కానీ ఆదోని నుంచి వచ్చిన ప్రజలందరికీ మా యొక్క ధన్యవాదాలు తెలుపుకుంటూ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా నమస్కారం తెలుపుకుంటూ ముగిస్తున్నాను.
అదేవిధంగా ఇప్పుడు ఎక్స్ఎమ్మెల్యే గారు ప్రకాష్ జైన్ గారికి, జిల్లా అధ్యక్షులు నీలకంఠ గారికి, అలాగే ప్రత్యేక ఆహ్వానితులు గౌరవనీయులు ఎమ్మెల్యే హనుమంతరావు గారు, ఎంపీపీ అసోసియేషన్ ప్రెసిడెంట్ అయిన
నేను ఒకటే చెప్పు.
వైసీపీ నుంచి ఇంతమంది కార్యకర్తలు, ఆ తర్వాత వచ్చి ఎంపీటీసీలు, కౌన్సిలర్లు బీజేపీలోకి వీళ్ళు ఎందుకోసం వెళ్తున్నారని చెప్పేసి అందరూ మీరు ప్రశ్నించచ్చు. మాకు గత మాకు గతంలో మేము ఉండే పార్టీలో మాకు ఎక్కడ మాకు ఇలాంటి అవకాశాలు మాకు ఎక్కడ కల్పించలేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇప్పుడు అన్న పార్థన్న గారు వచ్చి మాకు అండగా ఉండమని చెప్పేసి, ప్రజలకు మార్పు తీసుకురావాలని చెప్పేసి ఆ మాటలు ముందులో ఉండి చెప్పేసి మేము కానీ ముందుకొచ్చి ఆ మాటలు మాట కొరకై కాసి మేము కానీ మంచి కొరకోసమే కాసి మేము కానీ ఆ అన్న అడుగుజాడలో పోవాలని కోరుకుంటున్నాం. అంతేగాని ఇంకొకటి స్వార్థం కోసం కాదు, ఒక రాజకీయంగా ఇంకొకటి ఇంకొకటి చెప్పేదానికి కాదు. దయచేసి మీరు అందరూ గమనించండి. అన్న మంచి మంచి కోసమై వెళ్తానంటున్నారు, అడుగుజాడలో మేము కూడా నడిచేదానికోసమై అన్న కొరకై ఆ మంచి కోసమే వచ్చినాం. అంతేగాని దీంట్లో కక్ష సంధులు కానీ ఇంకోటి ఇంకోటి ఏమీ లేవు. ఇక్కడ నాకు అవకాశం ఇచ్చిన పెద్దలకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.